వేదికను అలంకరించిన honourable governor of Tripura Shri Nallu Indrasena Reddy గారికి, డాక్టర్ చంద్రశేఖర్ గారు, vice chancellor of Dr NTR University, and Ramasubbareddy గారు, Dr vishal, and ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ, సమరం గారు అండ్ సిఎల్ వెంకట్రావు గారు అండ్ అందరికీ కూడా నా నమస్కారం. రామసుబ్బారెడ్డి గారు అన్నట్టు సైకియాట్రిస్టు ఉండబట్టి అది జరిగింది అని అన్నారు. దానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకనంటే మానసిక, మన మంత్రి గారు చెప్పారు ఇప్పుడే, మెంటల్ హెల్త్ అనేది మోస్ట్ నెగ్లెక్టెడ్ థింగ్ మనందరికి కూడా. ఎందుకంటే నార్మల్గా సమాజంలో ఉన్న, అంటే డాక్టర్సే కాదు, ఈవెన్ మామూలు ప్రజానికం కూడా ముందు ఏదైనా తలనొప్పి కాలునొప్పి వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్తారు, కానీ మానసికమైన సమస్యకి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలనగానే కొంచెం ఆలోచిస్తారు, హెసిటేట్ చేస్తారు. ఈవెన్ మా కొలీగ్ డాక్టర్స్ కూడా దాన్ని అంతగా ఎంకరేజ్ చేయరు. అది కారణాలు చాలా ఉన్నాయి దానికి. అంటే ఈ బ్రాంచ్కి ఉన్న స్టిగ్మా, ఆ డిస్క్రిమినేషన్ అనేది చాలా వరకు తగ్గింది కంపారిటివ్ ఇంత ముందుతో పోలిస్తే, బట్ ఇంకా కూడా ఉంది. సో ఏంటంటే అక్కడ ఆ క్లినిక్కి వెళ్ళి ఆ డాక్టర్ గారితో చూపించుకొని వస్తే మళ్ళీ పెళ్ళవదేమో, లేకపోతే అక్కడ కనిపిస్తే ఊర్లో ఎవరైనా చూసారంటే బాగోదు, లేకపోతే వీళ్ళకి ఏముంటే అక్కడికి వెళ్ళారని అనుకోవచ్చు. అలాగా మానసికంగా ఇబ్బంది ఉంది అనగానే కొంచెం ఆలోచిస్తారు. చాలాసార్లు మమ్మల్ని అడుగుతూ ఉంటారు. సో టైం అడుగుతారు. కొంచెం పెద్ద పెద్ద వాళ్ళైతే ఎవరు లేనప్పుడు రావాలని కూడా ప్రయత్నిస్తారు, అంటే ఊర్లో ఎవరికి తెలియకుండా ఉంటుందని. సో పెళ్ళిళ్ళకి వాటికి కూడా పిలవడానికి హెసిటేట్ చేస్తారు. ఎందుకనంటే అంటే వీళ్ళకి పరిచయం ఉన్నారంటే వీళ్ళకి ఏదైనా సమస్య ఉందా అనేసి, సో అలా ఆలోచిస్తారు. కానీ మెంటల్ హెల్త్ యాక్ట్ వచ్చింది, అంటే అంతకు ముందు కూడా ఉంది, బట్ 2017లో ఆ యాక్ట్ వచ్చిన తర్వాత ఆ అవేర్నెస్ బాగా కొంచెం పెరిగింది. ఆ తర్వాత ఈ యాక్ట్లో మెంటల్ హెల్త్ ప్రొఫెషనల్స్గా రికగ్నైజ్ చేసింది ఎవరిని అంటే మానసిక వైద్యం చదివిని MBBS MD చేసిన డాక్టర్స్ని, తర్వాత ఆర్సీఐలో రికగ్నైజ్ అయిన క్లినికల్ సైకాలజిస్ట్ని. సో సైకాలజిస్టులు చాలామంది ఉంటారు, కానీ క్లినికల్ సైకాలజీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. మెంటల్ హెల్త్ ప్రొఫెషనల్గా మనం రికగ్నైజ్ చేయాలి అని అంటే మన దేశంలో తప్పనిసరిగా మానసికంగా అది క్లినికల్ సైకాలజీ అనేది చదివి ఉండాలి.
apart from the medical ఇది. సో ఈ కోర్సు మన రాష్ట్రంలో లేదు. ఎస్ఎంహెచ్ఏ అంటే స్టేట్ మెంటల్ హెల్త్ అథారిటీ అని ఒకటి ఉంది. మెంటల్ హెల్త్ యాక్ట్ ప్రకారం స్టేట్ మెంటల్ హెల్త్ అథారిటీ అనేది మనం ఒకటి స్థాపించుకున్నాం. సో మన రాష్ట్రంలోనే మెంటల్ హెల్త్ యాక్ట్ ప్రకారం చేయవలసినవన్నీ చాలా పురోగతి సాధించాం. అంటే ఎలాగంటే ఈ ఎస్ఎంహెచ్ఏ, ఈ స్టేట్ మెంటల్ హెల్త్ అథారిటీని ఎస్టాబ్లిష్ చేయడం కానీ, తర్వాత దాంట్లో మెంబర్స్ని సెలెక్ట్ చేయడం, అండ్ తర్వాత మెంటల్ హెల్త్ బోర్డ్స్ అనేవి ఏర్పాటు చేయడం. సో దాని ద్వారా ఎవరైనా ఇన్వాలంటరీ are పేషెంట్స్ని అడ్మిట్ చేయడానికి అలాంటివన్నీ కూడాను మనం చాలా ఫాస్ట్గానే చేసాం మన రాష్ట్రంలో, మన గవర్నమెంట్ కూడా. తర్వాత డిస్ట్రిక్ట్ మెంటల్ హెల్త్ ప్రోగ్రామ్స్ మీద దృష్టి పెట్టడం జరిగింది. తర్వాత డీ అడిక్షన్ సెంటర్స్ పెట్టడం జరిగింది. సో సైకియాట్రీకి మన గవర్నమెంట్ చాలా ఇంపార్టెన్స్ ఇస్తూ వస్తుంది. స్టిల్ మొన్న ఒక సర్వే చేసినప్పుడు ఒక 10 మెయిన్ నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ చూసినప్పుడు దాంట్లో మెంటల్ హెల్త్ ఇష్యూస్ కూడా వన్ ఆఫ్ the 10 illnesses ఏవి అని చూసినప్పుడు మెంటల్ హెల్త్ ఇల్నెసెస్ కూడా ఆ 10లోకి వచ్చాయన్నమాట. Like cardiology, hypertension, diabetes, వీటితో పాటుగా మెంటల్ హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా మెజారిటీ మన రాష్ట్రంలో మన వాళ్ళు సఫర్ అవుతున్నారు అనేది కూడా మనకి ఆ స్టాటిస్టిక్స్లో తెలుస్తూ ఉంది. సో వీటన్నిటిని అధిగమించడానికి ఈ టైప్ ఆఫ్ కోర్సెస్ మనము మొదలు పెట్టుకోవాలి. కానీ దీనికి బ్యాక్గ్రౌండ్ చాలా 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 బ్యాక్గ్రౌండ్ వర్క్ చేయాల్సి వచ్చింది. ముఖ్యంగా వర్క్ చేసినా కానీ దాంట్లో సక్సెస్ అవ్వడం అనేది అది చాలా సంతృప్తినిస్తుంది. సో వెంట వెంటనే అడిగిన గవర్నమెంట్ ఆర్డర్స్ ఇవ్వడం కానీ, పర్మిషన్ ఇవ్వడం కానీ, దానికి సంబంధించిన జీవోస్ కానీ ఏవైనా కూడాను ఎంతో దీని మీద శ్రద్ధతో ఒక అవగాహనతో మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. మన health and family welfare department కానివ్వండి, మంత్రి గారు కానివ్వండి, చాలా దీని మీద దృష్టి పెట్టారు. సో అందువల్ల ఈరోజు మనకి ఈ కోర్సు స్టార్ట్ చేశాం. కానీ నా కోరిక ఏంటంటే అలాంగ్ విత్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో కూడా మనము ఫ్రమ్ గవర్నమెంట్ సెక్టర్లో కూడా ఈ కోర్స్ని త్వరలో స్టార్ట్ చేయాలని నేను భావిస్తున్నాను. సో దానికి తగిన ప్రయత్నాలు కూడా వెంటనే మొదలు పెట్టాలని మా కొలీగ్స్కి నేను అడగడం జరిగింది. సో త్వరలో అది కూడా we will do it. తర్వాత ఈ 12 మంది విద్యార్థులకు కూడా RCI చాలా డిఫైన్ చేసింది రెగ్యులేషన్స్లో. ఒక ఎంట్రన్స్ టెస్ట్ పెట్టే ఆ కోర్సుకి స్టూడెంట్స్ని, క్యాండిడేట్స్ని తీసుకోవాలి. సో ఫస్ట్ టైం కాబట్టి మేము మళ్ళీ ఎంట్రన్స్ టెస్ట్ పెట్టడానికి కావాల్సిన అన్ని సన్నాహాలు సిద్ధం చేయాల్సి వచ్చింది. ఆ తర్వాత మొట్టమొదటిసారి అయ్యేటప్పటికే కొంత ఎట్లయినా అవగాహన తక్కువ ఉంటుంది కాబట్టి మాకు చాలా తక్కువ అప్లికేషన్స్ వచ్చాయి. బట్ ఆ తక్కువ అప్లికేషన్స్ కూడా అందరూ కూడా ఎట్లయినా సరే జాయిన్ అవ్వాలి ఈ కోర్సు అని ఒక తాపత్రయంతో ఉన్న వాళ్ళే అప్లై చేశారు. అండ్ అందరూ కూడాను ఆ ఎంట్రన్స్ టెస్ట్లో క్వాలిఫై అయ్యారు. అవ్వడం వల్ల మనం అవుట్ ఆఫ్ వాళ్ళలో నుంచి మెరిట్లో ఈ 12 మందిని తీసుకోవడానికి అవకాశం వచ్చింది. సో ఈ పిల్లలందరూ కూడా, మీరు అందరూ కూడాను మీకు నా శుభాకాంక్షలు. కానీ ఊరికనే అంటే వచ్చే అలాట్మెంట్ అయింది, అడ్మిషన్ అయింది అని కాకుండా, సో మీరు శ్రద్ధగా ఈ సబ్జెక్ట్లో ఇన్ డెప్త్, ఎందుకంటే ఇది చాలా చిన్న విషయం కాదు, అంత ఈజీ కాదు, మామూలు డిగ్రీ లాంటిది కాదు ఇది. ఒక మనిషి యొక్క మైండ్ ఎలా పనిచేస్తుంది అండ్ దాన్ని ఎట్లా మనం అసెస్ చేయాలి అంటే వీళ్ళ క్లినికల్ అసెస్మెంట్స్ అన్నీ చేయాలి. సో అవన్నీ ఎంతో శ్రద్ధతో నేర్చుకోవాలి, చాలా అవగాహన అవసరం, చాలా హార్డ్ వర్క్ అవసరం. అప్పుడే ఆ సబ్జెక్ట్లో కమాండ్ అనేది వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ 1 ఇయర్ కానీ 2 ఇయర్స్ కానీ చాలా శ్రద్ధగా మీరు ఆ క్లినికల్ ఎక్స్పీరియన్సెస్ని తీసుకుని ఈ సబ్జెక్ట్ని కరెక్ట్గా చదువుకుని పాస్ అవ్వాలని కోరుకుంటున్నా. అంటే జస్ట్ సీట్ తీసుకుంటే నేను ఊరుకోను, మీరు 12 మంది కూడా మళ్ళీ మేము యూనివర్సిటీ నుంచి ఎగ్జామ్ పెడతాము. సో ఆ ఎగ్జామ్ని కూడా మీరు అంతే ఫ్రూట్ఫుల్గా చేసి బయటకు రావాలని ఆశిస్తున్నా. అండ్ ఇంకొకటి లాస్ట్, ఈ 12 మంది కూడా మన స్టేట్లో ఉండి, అంటే 9 మంది ఆడపిల్లలు ఉన్నారు, మళ్ళీ పెళ్ళిళ్ళు చేసుకొని ఆ స్టేట్ ఈ స్టేట్కి వెళ్ళకుండా ఇక్కడే మీరు మీ క్లినిక్స్ని కానీ మీ ప్రాక్టీస్ని కానీ ఎస్టాబ్లిష్ చేసుకుని మన రాష్ట్రానికి ఆ సేవ చేయాలని కోరుకుంటున్నాను. Thank you very much.
Thank you అమ్మా డాక్టర్ రాధిక గారు.